హాయ్ అండి, welcome to మన Radhika యూట్యూబ్ ఛానల్. ఈరోజు వచ్చేసి స్కాలప్ డిజైన్ ఎలా డిజైన్ చేసి కట్ చేయాలి, స్టిచ్ చేయాలి చూపిస్తాను. హ్యాండ్ అయితే ఫైవ్ అండ్ హాఫ్ ఉందండి. అయితే మనం అప్పుడు ఫైవ్ అండ్ హాఫ్ ఉంటే లెవెన్ లెవెన్ పెట్టుకోవాలి పొడవు. లెవెన్ పెట్టుకున్న తర్వాత zero point seven height zero point seven height పెట్టుకొని ఒక గీత అయితే గీసుకోవాలండి. గీత గీసుకున్న తర్వాత జీరో పాయింట్ సెవెన్ హైట్ పెట్టుకొని అప్పుడు నేను సెన్సోడైన్ పేస్ట్ మూత ఒకటి తీసుకున్నానండి. తీసుకొని హాఫ్ మూన్ లాగా అట్లా గీసుకుంటా వచ్చాను. మనం జీరో పాయింట్ సెవెన్ దగ్గర చుక్కలు పెట్టుకున్నాం కదండి, ఆ చుక్క దాకా వచ్చేటట్టు అవి అయితే గీసాను. గీసి నీట్గా అయితే కట్ చేయాలండి మనం ఆ లైన్లోనే. అప్పుడు మనం ఎలా అయితే కట్ చేస్తామో అలానే వస్తుందండి స్కాలప్ డిజైన్. కాబట్టి జాగ్రత్తగా చూసి కట్ చేసుకోవాలండి. తొందర తొందరగా ఎలా పడితే అలా అయితే కట్ చేసుకోకూడదు. కింద పక్క అయితే మనం ఒక ఇంచు అయితే ఉంచుకోవాలండి. ఆ ఇంచు ఎందుకంటే మనకు సపోర్ట్ కోసము. కింద ఇంచు ఉంచుకున్న తర్వాత జీరో పాయింట్ సెవెన్ హైట్ పెట్టుకొని చుక్కలు పెట్టుకుంటూ వచ్చాను. తర్వాత అప్పుడు ఆ బా పేస్ట్ మూత తీసుకొని అవి అయితే గీసానండి. గీసి వాటిని కట్ చేస్తున్నాను. మనం అది కదిలాడకుండా కింద టూ హ్యాండ్స్కి రావాలి కాబట్టి ఒక సూది అయితే పెట్టుకున్నానండి సపోర్ట్కి. సూది పెట్టేసి కట్ చేసి దాన్ని చివరికి ఇంక మామూలుగా స్ట్రైట్గా కట్ చేసుకుంటా రావాలండి. మనం చేతి లూజ్ ఎంత ఉందో అంతే స్కాలప్ పెట్టాలండి, మిగతా అంతా పెట్టకూడదు. పెడితే కుట్టేయడం కష్టం అవుతుంది. మన చేయి లూజ్ ఎంత ఉందో అంతే స్కాలప్ పెట్టుకొని మిగతాది ఖాళీగా ఉంచాలండి. ఇలా కట్ చేసుకున్న వాటిని మనం లైనింగ్ అయితే కట్ చేసుకోవాలి. తర్వాత ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. పక్కన పెట్టుకున్న తర్వాత మెయిన్ లైనింగ్ క్లాత్ తీసుకొని పదకొండున్నర అయితే పెట్టుకున్నానండి. పై పక్క మనం పదకొండున్నర పెట్టుకున్నప్పుడు కింద కూడా అంతే త్రీ అండ్ హాఫ్ తగ్గించేసి పెట్టుకోవాలండి. ఎయిట్ పెట్టుకున్నాను అప్పుడు మనకి ఇంకా అది కొలత అండి. పైన మనం ఎంత పెట్టుకున్నా కింద మూడు ఇంచు మూడు పాయింట్లు తగ్గించి పెట్టుకోవాలండి. ఇంకా అసలు దానికి ఇంకా కొలత ఉన్నా మన దగ్గర లేకపోయినా అలా పెట్టుకుంటే చాలు, కింద తిత్తులు రాకుండా నీట్గా వస్తుంది హ్యాండ్. ఎల్బో హ్యాండ్ అయితే అది స్టిచ్చింగ్కి. ఇలా పెట్టుకున్న తర్వాత అలా పెట్టేసి మనం ఐరన్ బాక్స్ తీసుకొని ఐరన్ చేయాలండి. మనకు దానికి గమ్ముండట్టు నున్న నున్నగా ఉంటుందండి అది తీసుకున్నది. ఆ తీసుకున్న పేపర్, ఆ పేపర్ని దాన్ని పెట్టి దాని మీద పెట్టి ఐరన్ చేసుకోవాలి. బకరం క్లాత్ని ఒకవైపుకు స్టిక్ అవుతుందండి, ఒకవైపు స్టిక్ అవ్వదు. మనం స్టిక్ అయ్యే వైపు చూసి దాన్ని లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేయాలి. ఐరన్ చేస్తే మనకు కుట్టుకోవడానికి చాలా ఈజీగా ఉండిద్దండి. ఐరన్ చేయకపోతే ఇబ్బంది పడతాము. అందుకని ఐరన్ అయితే చేయాలండి. ఐరన్ చేసిన తర్వాత కుట్టుకోవటానికి ఈజీగా ఉండిద్ది. మనం ఐరన్ చేయకుండా పిన్నులు పెట్టి కుట్టాలని ట్రై చేస్తే స్కాలప్ అయితే నీట్గా రాదండి, కొంచెం ఇబ్బంది పడతాము. కాబట్టి ఐరన్ అయితే చేసుకోండి ఎవరైనా సరే. ఐరన్ చేయకపోతే కరెక్ట్గా రాదు స్కాలప్ డిజైను. ఐరన్ చేసుకొని కుడితే కొత్త వాళ్ళైనా చాలా ఈజీగా కుట్టొచ్చండి. నా సజెషన్ అలా ఐరన్ చేసుకొని కుడితే చాలా ఈజీగా వచ్చిద్దని.
అలా ఐరన్ చేసి రెడీ చేసుకోవాలండి. రెండు హ్యాండ్స్ అలా ఐరన్ చేసి రెడీ చేసుకున్న తర్వాత మిషన్ మీద పెట్టేసి ఇంకా కుట్టుకుందాం. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకోవాలి. మళ్ళీ ఇవి వేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకుందాము. మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసుకొని ఇంక మిషన్ మీద స్టార్ట్ చేద్దామండి కుట్టడము. మిషన్ మీద ముందు లైనింగ్ పెట్టేసి కింద పక్క మెయిన్ ఫ్యాబ్రిక్ పెట్టానండి. పైన లైనింగ్ పెట్టేసి దానికి అంచులో ఎడ్జ్లో వేసుకుంటా రావాలండి. స్కాలప్ డిజైన్కి ఎడ్జ్లో వేయాలి మనం కుట్టు అనేది. నడి మధ్యలోకి వచ్చేటట్టు అయితే వేస్తే స్కాలప్ నీట్గా రౌండ్ అయితే రాదండి. అందుకని ఎడ్జ్లో వేసుకుంటా అయితే రావాలి. ఎడ్జ్లో వేసుకుంటా వచ్చిన తర్వాత నీట్గా అట్లా సూది కింద కుంచేసి పాదం పైకి తీసుకొని అట్లా నీట్గా కుట్టుకుంటా రావాలండి. చాలా నిదానంగా కుట్టాలండి స్కాలప్ డిజైన్ మాత్రం. మనం తొందరపడి ఎలా పడితే అలా కుడితే అయితే నీట్గా రాదు, కొంచెం కష్టం కష్టము కానీ ఈజీ మెథడ్లో చెప్తున్నాను నేను. దాన్ని మీరు ట్రై చేసేటప్పుడు కూడా కొంచెం ఓపికగా ట్రై చేయండి అండి, చాలా నీట్గా అయితే వస్తుంది. నేను చెప్పిన పద్ధతిలోనే ట్రై చేయండి, ఈజీగా వస్తుంది. ఎవరు ఎవరి పద్ధతి వాళ్ళదనుకోండి, కానీ ఇలా చాలా ఈజీ మెథడ్ అనమాట. మనం స్కేళ్ళు పెట్టి అట్లా గీచే కంటే మన దగ్గర ఉన్న వస్తువులతోనే స్కేల్ ఆఫ్ డిజైన్ చేసుకొని దాన్ని పేపర్ మీద పెట్టేసి గీసేసుకొని అది కట్ చేసుకొని వేసుకోవడం చాలా ఈజీ పద్ధతి. అట్లా సూది కిందకు పెట్టుకుంటా పైకి అనుకుంటా కట్ చేసుకుంటా కుట్టుకుంటా రావాలండి. సూది అయితే ఎప్పుడు కిందకే ఉండాలి. నువ్వు పాదం పైకి తీసేటప్పుడు గనక సూదిని కూడా పైకి ఉంటే గనక అక్కడి నుంచి జరిగిపోయిద్దండి. జరిగిపోయినప్పుడు అక్కడ కుట్టు పడదండి. కుట్టు పడకపోతే మళ్ళీ అక్కడ మనం స్కాలప్ తిప్పేటప్పుడు రౌండ్ అయితే తిరగదు. కాబట్టి మనం ఆ క్లాత్ని అలానే సూది కింద కుంచేసే తిప్పాలి. తిప్పిన తర్వాత అంతా కుట్టుకోవటం అంతే పూర్తి చేసుకోవాలండి. చేసుకున్న తర్వాత మనం అయితే వాటిని రిటర్న్ చేసుకుందాం. కుట్టేటప్పుడు మనకు సపోర్ట్ కోసం అక్కడోటి అక్కడోటి పిన్ అయితే పెట్టానండి. క్లాత్ కదిలా కింద కింద మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంది కదండి, అది ఇది కదిలాడకుండా ఉండడం కోసం పెట్టాను. పెట్టేసి ఇది మనం చివరకు ఉంచేసింది ఖర్చు అండి, అందుకని చెప్పి దానికైతే స్ట్రైట్ కుట్టు అయితే వేసేసుకోవచ్చు. మనం లూజ్ ఉండబట్టికే స్కాలప్ పెడతామండి, మిగతా ఖర్చుకైతే పెట్టకూడదు. పెడితే కుట్టు వేయడానికి కష్టం అవుతుంది. నీట్గా అయితే కట్ చేసుకోవాలండి. కట్ చేసుకునేటప్పుడు కూడా జాగ్రత్తగా కొంచెం ఖర్చు ఉంచుకుంటూ కట్ చేసుకోండి. మొత్తం ఖర్చు కట్ చేస్తే పీక్ వచ్చేసిద్ది. కొంచెం ఖర్చు ఉంచుకుంటూనే కట్ చేసుకోవాలి. పీక్ వస్తే మళ్ళీ వేయడం కష్టం అవుతుంది. కొంచెం ఖర్చు ఉంచుకుంటూ కట్ చేసుకున్న తర్వాత మన ఛానల్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేయండి అండి మన ఛానల్ని మన మరిన్ని టైలరింగ్ వీడియోస్ కోసము. అలా నీట్గా అయితే కట్ చేసుకోవాలి.
కట్ చేసుకున్న తర్వాత మనం రిటర్న్ చేసుకోవాలండి. రిటర్న్ చేసుకునేటప్పుడు ఘాట్ అయితే పెట్టుకోవాలి నీట్గా. ఘాట్లు పెట్టుకోకపోతే కష్టం అండి. మనం ఘాట్లు పెట్టుకోవాలి. అలా ఘాట్లు పెట్టుకోకపోతే రౌండ్ అయితే మనకు తిరగదండి. అందుకని ఘాట్లు అయితే పెడుతున్నాను అక్కడక్కడ. రౌండ్ తిరిగే దగ్గర కూడా పెట్టుకోవాలి. అట్లాగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత దాన్ని రిటర్న్ చేయాలండి. ఘాట్లు పెట్టేసిన తర్వాత చాలా నీట్గా వచ్చిందండి స్కాలప్. పెద్ద వెడల్పు వెడల్పుగా స్కాలప్ డిజైన్ పెడితే అవి పైకి లెగుస్తాయండి. ఇవైతే చిన్న చిన్నవి నీట్గా ఉంటాయి. నేనైతే ఎక్కువ ఇలానే పెడతాను. నెక్కకైనా ఇలానే పెడతాను, దేనికైనా ఇలానే పెడతాను. అలా అయితే తీసుకోవాలండి పైకి. అలా తీసుకున్న తర్వాత మళ్ళీ పైన కుట్టు వేసుకుంటూ వస్తానండి. కొంతమంది ఐరన్ చేస్తారు, నాకు కుట్టు వేస్తేనే నీట్గా ఉండిద్దండి, అందుకని నేను కుట్టే వేసుకుంటాను. ఎవరి ఇంట్రెస్ట్ వాళ్ళది. ఒకవేళ వద్దు అంటే వేయనండి. కుట్టు వేస్తేనే నీట్గా ఉండిద్ది కాబట్టి కుట్టు వేసుకుంటూ రావాలి. అలా నీట్గా కుట్టు వేసుకుంటూ వస్తే నీట్గా అయితే వచ్చిద్దండి స్కాలప్ డిజైను. మీరు చూడొచ్చు. కుట్టు వేసుకోకపోతే కొంచెం అక్కడక్కడ అట్లా ఉండిద్ది. కొంతమంది ఏమనండి కుట్టు వేసే పని లేకుండా మనకు మూల తిరిగింది చూసారా, మూల దగ్గర చేత్తో అయితే అటు ఇటు సరిచేసి చేత్తో కుడుతున్నారండి. చిన్న డ్రాప్ ఏదన్నా కుట్టడం అన్నా పూసన్నా ఏదన్నా కుట్టితే అలా అయినా బాగానే ఉండిద్ది. కానీ నేను నా దగ్గర అయితే ఇప్పుడు ప్రస్తుతానికి దానికి సెట్ అయ్యే ఏం లేవు. నేనైతే ఇలానే కుడుతున్నానండి. కొంతమంది అలా ట్రై చేయొచ్చు ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళైతే. నేనైతే పైట కొంగుకు అలా వేసి చూపించాను మీకు ఇంతకుముందు. అది వేరే స్కాలప్, ఇది వేరే స్కాలప్. అదేమో స్క్వేర్ అండి, ఇదేమో రౌండు స్కాలప్ డిజైను. అలా చేయొచ్చండి, అది కూడా నీట్గానే వస్తుంది. అలా డిజైన్ చేసుకున్నా కూడా. ఇలా అయితే కుట్టు వేసుకున్న తర్వాత నీట్గా అయితే స్కాలప్ డిజైన్ అయితే వచ్చేసిద్దండి. హ్యాండ్స్ రెండు ఇలానే రెడీ చేసుకోవాలి. ఎంతైతే లూజ్ ఉందో అంతవరకే స్కాలప్ పెట్టుకోవాలండి, అదైతే గుర్తుంచుకోండి, లేకపోతే నీట్గా కుట్టుకోవడానికి అయితే రాదండి. పూర్తయిన తర్వాత హ్యాండ్స్ అయితే ఎలా వచ్చినాయో చూడవచ్చు మీరు వీడియోలో. నీట్గా వేసుకుంటే కూడా చాలా నీట్గా అయితే ఉందండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.